హాయ్ అండి, నమస్తే, welcome to Balaji handlooms. మనం మనం వచ్చేసరికి బాలాజీ హ్యాండ్లూమ్స్ మీకు తెలుసు, నమ్మకం, క్వాలిటీ, రేట్ తక్కువ ఉంటుందని చెప్పేసి. మనకి మంగళగిరిలో చీర కావాలన్నా, ఏ ఐటమ్ మంగళగిరి హ్యాండ్లూమ్ ఉత్పత్తిలో ఏది కావాలన్నా మన తయారీదారులం ప్లస్ హోల్సేలర్స్. మన ఈ వీడియోలో వచ్చేసరికి ఎక్స్క్లూజివ్గా డ్రెస్ మెటీరియల్స్ పెడుతున్నారు చాలామంది. సో ఆ డ్రెస్ మెటీరియల్స్ ఎలా ఉంటుంది కొన్ని మోడల్స్ చూపిస్తాను. ఎక్స్క్లూజివ్ మోడల్స్, ఎవర్ గ్రీన్గా ఉంటుంది, ఎప్పటికీ అవుట్డేట్ అవ్వదు. మీరు ఇవాళ కొనుక్కొని చాలామంది టైలర్తో ఇబ్బంది పడతారు, ఇవాళ కొనుక్కొని ఆరు నెలలకి ఇచ్చేవాళ్ళు ఉంటారు. సో అవుట్డేట్ అయితే అవ్వదండి, మీరు భద్రంగా కొనిపెట్టేసుకోవచ్చు. ఐటమ్ అయితే కనుక మీకు ఓల్డ్ స్టాక్ ఏమవ్వదు. I mean ఆరు నెలలు పెట్టినా సరే డ్యామేజ్ ఏమవ్వదు, ఎందుకంటే మంగళగిరి హ్యాండ్లూమ్ కాబట్టి. ఫుల్లీ అప్డేట్ ఐటమ్. చకచక వీడియోలోకి వెళ్ళిపోతుంది, చూద్దాం. మన అడ్రస్ డిస్క్రిప్షన్ మొత్తం కింద ఉంటుంది, చూడండి ఒకసారి. మనం చూస్తున్నాం మంగళగిరి హ్యాండ్లూమ్లో వచ్చేసరికి పట్టు అనమాట. పట్టులో మీకు స్టార్టింగ్ రేంజ్ ప్యూర్ హ్యాండ్లూమ్లో Mangalagiri pattu starting range. Top అయితే కనుక విత్ ఇక్కత్ బార్డర్ వస్తుంది, with two point five meter length వస్తుంది. అదే స్టైల్లో మనకి బాటమ్ బాటమ్ అయితే కనుక కాటన్ వస్తుంది దేనికైనా సరే. దుపట్టా కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తుంది. అండ్ that వచ్చేసరికి లెంత్ కాంట్రాస్ట్గా ఉంటుంది. ఇది ఇక్కత్ బార్డర్ అనమాట. ఇది ఒక స్టైల్ ఆఫ్ బార్డర్ వస్తుంది. దీంట్లో మనకి నిజాం బార్డర్. సో ఈ టూ ప్యాటర్న్స్ అయితే కనుక మనకి ఎవర్ గ్రీన్ ప్యాటర్న్స్. ఈ మనకి కల్నాథ్ ఏదైతే ఉంటుందో ఆ కల్నాథ్ మ్యాచింగ్ దుపట్టాకు వస్తుంది. ఆ దుపట్టా మ్యాచింగ్ మనకి బాటమ్ ఇస్తాం అనమాట. ఇది చూసారా, ఎక్స్క్లూజివ్గా baby pink and white combination, ఎంత లుక్ క్లాసీగా ఉందో. దుప్పట్టా ఇలా ఓపెన్ చేసి అండ్ టాప్ మీద వేసుకుంటే కనుక అసలు లుక్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, ఇది కాంబినేషన్ అనమాట. చాలా మంది మీకు ఒక డౌట్ రావచ్చు, జస్ట్ మీకు వేసుకొని చూపిస్తాను చూడండి ఒకసారి. ఇదిగోండి, ఇదైతే కనుక దుప్పట్టా లెంత్ కానీ విడ్త్ కానీ చాలా హెవీగా వస్తుంది. ఇదైతే కనుక మనకి టాప్ అనమాట. ఇది టాప్ అండ్ దుప్పట్టా లెంత్ పరంగా కూడా చాలా బాగుంటుంది. Two point five two point five. దీని ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ పదిహేడు వందలు పడుతుంది. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అనమాట. ఇవన్నీ మీకు ఇక్కత్ బార్డర్లో కలర్స్, నిజాం బార్డర్లో శాంపిల్ చూపిస్తున్నాను. చాలా చాలా కలర్స్ ఉంటాయి, కాంబినేషన్స్. ఇవన్నీ కూడా కాంబినేషన్స్ అనమాట. జస్ట్ జస్ట్ అలా లుక్ చేయండి. మీకు కలర్స్ కావాలని మీకు ఫొటోస్ పంపిస్తాను, మీరు పర్చేస్ చేసుకోవచ్చు. లేదా డైరెక్ట్గా వచ్చినా సరే హోల్సేల్లో అయినా సరే మనం కంప్లీట్గా ఇస్తామండి. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్. ఇప్పుడు మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో వచ్చేసరికి మీడియం రేంజ్ కొత్త ప్యాటర్న్. చాలా మంది ప్లెయిన్ వద్దు వద్దు అంటున్నారు. సో వద్దు అని కాదు, కొంచెం డిఫరెంట్గా అడుగుతారు కదా మోడల్, దానికోసం అని చెప్పేసి బెంటెక్స్ బార్డర్ వచ్చి టాప్ అంతా కూడా చెక్స్ వస్తుంది. సో అదే మ్యాచింగ్తో మనకైతే కనుక బాటమ్ బాటమ్ కాటనే వస్తుంది ఏదైనా సరే. ఇది దుప్పట్టా వచ్చేసరికి అడ్డ లైన్స్ వస్తుంది అనమాట. ఆ చెక్స్లో మనకి డిఫరెంట్గా మార్చుకోవడం కోసం అడ్డ లైన్స్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మీకు top, dupatta and bottom three piece combination. ఇదే స్టైల్ ఇంకొక ప్యాటర్న్ ఉందండి. ఈ ప్యాటర్న్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కత్ ప్యాటర్న్, సెల్ఫ్ ఇక్కత్ లాగా వస్తుంది. టాప్ అంతా కూడా ఫుల్ సెల్ఫ్ ఇక్కత్ లాగా వస్తుంది. అండ్ దుప్పట్టా కూడా కాంట్రాస్ట్గా, ఎందుకంటే మనకు సెల్ఫ్ అంటే ప్రతిదీ కార్డ్ సెట్ అయిపోద్దండి. సో ఆ కార్డ్ సెట్ కాకుండా కాంట్రాస్ట్గా ఉంటుంది. లుక్ పరంగా కూడా చాలా బాగుంటుంది. దీని బాటమ్ వచ్చేసరికి ఎల్లో కాంబినేషన్ అనమాట. ఇది మ్యాచింగ్ వచ్చే మన థ్రెడ్ మ్యాచింగ్ వస్తుంది అనమాట.
లెంత్లు కూడా two point five two point five వస్తుంది. అండ్ కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్స్ ఇవన్నీ. ఇందులో సెమీస్ కూడా రేట్ తక్కువలో ఉన్నాయండి. మీకు అవి నెక్స్ట్ వీడియోస్ అప్డేట్ చేస్తాను. ఇదిగోండి, ఇది కూడా చూసారా, లెంత్ లెంత్ పరంగా అయితే కనుక చాలా హెవీగా వస్తుంది. అండ్ లుక్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, టాప్ అయితే కనుక మనకి టాప్ ఇలా వస్తుంది. ఎందుకంటే ఇలా ఓపెన్ చేసి చూపిస్తే మీకు కొన్ని కొన్ని అర్థం అవుతాయని చెప్పేసి మీకు ఓపెన్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా మన డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ మొత్తం చెక్స్లో ఉన్నాయి, ఇక్కత్లో ఉన్నాయి. ఈ కలర్ కాంబినేషన్స్ కూడా మనకి రెగ్యులర్గా రిపీట్ అవుతూ ఉంటుంది. అండ్ దీనిలో క్యాటలాగ్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఆరెంజ్ కలర్ ఒకటి, ఇంకొకటి బ్లూ కలర్. అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోస్ అప్డేట్ చేస్తాను. దీని ప్రైజింగ్ వచ్చేసరికి ఇది కూడా త్రీ పీస్ వచ్చేసరికి కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ పదిహేడు వందలు పడుతుంది, విత్ ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది అనమాట. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ అనమాట. మీరు ఏదైనా బాటమ్ వద్దు అనుకుంటే కనుక మీకు బాటమ్ ఆర్డర్ లెస్ చేసి మీకు అమౌంట్ లెస్ చేసి మీరు ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఎందుకంటే చాలా మంది లెగ్గిన్స్ వాడుతున్నారు కాబట్టి మీ చాయిస్ మీకే వస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నామండి మంగళగిరి పట్టు వచ్చేసరికి కంచి బార్డర్. డ్రెస్ మెటీరియల్స్లో పెద్ద బార్డర్స్ చాలా మంది అడుగుతారు. ఆ పెద్ద బార్డర్స్లో మనకి కంచి బార్డర్ వస్తుంది, పెద్ద బార్డర్ వస్తుంది అనమాట. టాప్ అంతా కూడా plain two point five meter వస్తుంది. దుప్పట్టా లెంత్ వచ్చేసరికి టూ పాయింట్ ఫైవ్ సేమ్ అదే పెద్ద బార్డర్ దుప్పట్టాలు కూడా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి, అదే దుప్పట్టాకు అదే సేమ్ పెద్ద బార్డర్ వస్తుంది. లుక్ కూడా మీద వేసుకుంటే లుక్ చాలా గ్రాండ్గా ఉంటుంది. ఎందుకంటే చాలా మంది పెద్ద బార్డర్లు ఇష్టపడే ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళు లుక్ చాలా బాగుంటుంది. బాటమ్ అయితే కనుక కాటన్. ఇది మీకు పెద్ద బార్డర్స్ అనమాట. చాలా మంది ఇప్పుడు చిన్న బార్డర్స్ కూడా చాలా మంది అడుగుతున్నారు. సో అందుకే వాళ్ళ కోసం కూడా మనం చిన్న బార్డర్ రెడీ చేసాము. చిన్న కంచి బార్డర్, వాళ్ళ మ్యాంగో బార్డర్. మన డిజైన్ కంచి అన్ని కంచి అవ్వకుండా మన డిజైనింగ్ అయితే కనుక సింపుల్గా సింపుల్ చిన్న మ్యాంగో బార్డర్ పెట్టాం అనమాట. అయితే కనుక లెంత్ల పరంగా అయితే కనుక చాలా ఎక్సలెంట్ ఉంటుంది. మీరు ఎంత హైట్ ఉన్నా సరే, చాలా మంది మీరు సిక్స్ ఫీట్ ఉంటామని, ఫైవ్ ఎయిట్ ఉంటామని చాలా మంది డౌట్ పడతారు. ఎంత డౌట్ అవసరం లేదండి, చాలా లెంత్ వస్తుంది. టాప్ చున్నీ ఈ చిన్న బార్డర్ ప్రైజింగ్ అండ్ పెద్ద బార్డర్ కొంచెం టూ టూ హండ్రెడ్ వేరియేషన్ ఉంటుంది. పెద్ద బార్డర్ అయితే కనుక మీకు జస్ట్ రెండు వేల ఐదు వందలు పడుతుంది, three piece with free shipping. And చిన్న బార్డర్ అయితే కనుక రెండు వేల రెండు వందలు పడుతుంది, three piece with free shipping పడుతుంది. కంప్లీట్ ప్యూర్ హ్యాండ్లూమ్స్ అండి. దీంట్లో హ్యాండ్లూమ్కి పవర్ లూమ్కి డిఫరెన్స్ ఉంది. మన దగ్గర పవర్ లూమ్లో కూడా రకాలు ఉన్నాయి. అవి నెక్స్ట్ వీడియోస్ మీరు ఫాలో అవుతూ ఉంటే కనుక బాలాజీ హ్యాండ్లూమ్స్ నెక్స్ట్ వీడియోస్ వస్తుంది, అది ఇంకా రేట్ తక్కువలో వచ్చేస్తుంది. సో కంపేర్ డిఫరెన్స్ చూసుకోండి, దాన్ని బట్టి మీరు పర్చేస్ చేసుకోండి. అన్నీ కూడా మన different different colour combinations, colours కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇంకా మీకు జస్ట్ ఏదైనా వీడియో శాంపిల్స్ చూపిస్తున్నాము. మీరు డైరెక్ట్గా వచ్చినా సరే, wholesale కావాలన్నా సరే కలర్ కాంబినేషన్ చాలా ఉంటుంది. ఈ బల్క్ అయినా మనం సప్లై చేస్తాము. హాయ్ నమస్తే. ఇప్పుడు మనం చూస్తున్న వచ్చరికి మంగళగిరి పట్టులో వచ్చరికి బుటా డ్రెస్ మెటీరియల్ అనమాట. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్ చిన్న వస్తుంది. టాప్ బుటా, టాప్ అంతా బుటా వస్తుంది. అండ్ బాటమ్ చున్నీ కూడా బుటా వస్తుంది. బాటమ్ అయితే కనుక యాజ్ యూజువల్ మీకు సేమ్ ప్లేన్ వస్తుంది, కాటన్ వస్తుంది. ఇది కూడా దుప్పట్ట అయితే కనుక మీకు బుట్టి వస్తుంది. సో కలర్ కాంబినేషన్ బట్టి మనకి బుటా కనపడుతుంది. ఇదైతే సెల్ఫ్ కాంబినేషన్ కాబట్టి మీకు సెల్ఫ్ కాంబినేషన్ అంటే లైట్ కలర్స్ కాబట్టి మీకు బుటా కనపడతలేదు. ఇంకొకటి మీకు డార్క్ ఒకటి ఓపెన్ చేస్తాను. డార్క్ కాంబినేషన్ దగ్గర మీకు బుటా నీట్గా కనపడుతుంది. ఇదైతే కనుక మనకి డార్క్ కాంబినేషన్లో బ్లాక్ వస్తుంది. దీంట్లో బుటా నీట్గా చాలా గ్రాండ్గా కనపడుతుంది.
మనకి టాప్ మ్యాచింగ్ ఏదైతే ఉందో అదే టాప్ మ్యాచింగ్తో సైడ్ పట్టీలాగా వస్తుంది అనమాట. సో మ్యాచింగ్ బాగుంటుంది. ఇదే బ్లాక్ మ్యాచింగ్ మన బాటమ్ వస్తుంది. ఇది బుటా వచ్చేసరికి మీకు ప్యూర్ హ్యాండ్లూమ్. దీని ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ పంతొమ్మిది వందలు పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్తో, కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్. ఈ కాంబినేషన్స్ ఉన్నాయి, ఇదిగోండి. ఇవన్నీ different colour combinations, light matching నుంచి డార్క్ మ్యాచింగ్ వరకు red, pink, grey, yellow, orange అన్ని కాంబినేషన్స్ మనం వాడుకోవచ్చు అనమాట. అన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. ప్రైజింగ్ కూడా మీకు ప్యూర్లీ wholesale ప్రైస్ అండి. బుటా వచ్చింది కాబట్టి మీకు కొంచెం కాస్టింగ్ పెరుగుతుంది. పంతొమ్మిది వందలు ఫ్రీ షిప్పింగ్ అంటే ప్యూర్లీ wholesale ప్రైస్ అండి. సింగిల్ అయినా మీకు కొరియర్ చేస్తాము. ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. కానీ మనం చూస్తున్నాం Mangalagiri Pattu digital print, evergreen model and multi colour dupatta వస్తుంది అనమాట. టాప్ అండ్ దుప్పట్టా టూ పీసే వస్తుంది. మనం విడిగా టాప్ వన్ టాప్ పర్చేస్ చేసుకోవచ్చు, దుప్పట్టా కావాలి దుప్పట్టా పర్చేస్ చేసుకోవచ్చు. చాలా మంది సెట్ వైజ్ అడుగుతారు కాబట్టి మనం సెట్ వైజ్ సెట్ చేసి పెట్టాం అనమాట. ఇదైతే కనుక టూ పాయింట్ ఫైవ్ మీటర్ వస్తుంది, టాప్ వస్తుంది అనమాట. Two point five meter top వస్తుంది. ఇది ఇదైతే మన సేమ్ మ్యాచింగ్ బార్డర్ మ్యాచింగ్తో ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. ఇప్పటిదాకా చూపించిన మొత్తం కంప్లీట్ ప్యూర్ హ్యాండ్లూమ్సే. డిజిటల్ ప్రింట్ కానీ చున్నీ కానీ మొత్తం ప్యూర్ హ్యాండ్లూమ్సే. దుప్పట్టా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చేసరికి మనం దుప్పట్టా పెట్టాము. ఇదిగోండి, టాప్ అండ్ దుప్పట్టా మ్యాచింగ్ ఇలా వస్తుంది, టూ పీస్ మ్యాచింగ్ ఇలా వస్తుంది. దీని మన నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. మనకి జనరల్గా అయితే కనుక చాలా మంది డౌట్ ఉంది సెట్ వైస్ తీసుకోవాలా అని చెప్పేసి. ఇదైతే మనం సెట్ వైస్ మీరు కస్టమర్ కోసం సెట్ చేసామండి. మనకి ఎలాగో అలా పర్చేస్ చేసుకోవచ్చు. కొన్ని ప్యాటర్న్స్గా మనం బాటమ్ బార్డర్ మ్యాచింగ్ సెట్ చేసాం, కొన్ని కాంట్రాస్ట్ మ్యాచింగ్ సెట్ చేసాం. అలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఎవరి టేస్ట్ దగ్గరికి ఎలా కావాలి అని చెప్పేసి కస్టమైజేషన్ చేసుకుంటూ చేసాము. మనకి అవి దొరుకుతుంది, ఇవి దొరుకుతుంది. ఇది జనరల్గా మనకి విడిగా టాప్ వచ్చేసరికి పని మనం ట్వెల్వ్ హండ్రెడ్ ఆ రేంజ్లో అమ్ముతాము. అండ్ దుప్పట్టా వచ్చేసరికి పదహారు వందలు, టూ ఎయిట్ సెట్ పడుతుంది జనరల్ విడివిడిగా కొంటే కనుక. మనకి సెట్ వైజ్ కాబట్టి జస్ట్ రెండు వేల ఐదు వందలు పడుతుంది అనమాట. కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్స్ అనమాట. మీకు దుప్పట్టా కొన్ని కొన్ని చూస్తున్నారు పవర్ లూమ్స్ ఉన్నాయి, అవి అయితే రేటు తక్కువ. నెక్స్ట్ వీడియోస్లో మీకు పవర్ లూమ్స్ మొత్తం ఒక వీడియో కంప్లీట్గా వీడియో చేస్తాను. ఇవైతే కంప్లీట్గా ఇలా చెక్స్ వచ్చినా సరే మీకు సెట్ వైజ్ రెండు వేల ఐదు వందలు పడుతుంది, కంప్లీట్గా ప్యూర్ హ్యాండ్లూమ్. ఇవన్నీ శాంపిల్ కలర్స్ అనమాట. ఇలా మనకి నెంబర్ ఆఫ్ కొన్ని వందల డిజైన్స్ ఉన్నాయి. ఏదైనా కావాలన్నా సరే స్క్రీన్ షాట్లు తీయండి. నాకు ఐటమ్ కావాలంటే నేను ఫొటోస్ పంపిస్తాను, వాటి సెలెక్ట్ చేసుకోవచ్చు. నమస్తే అండి, మనం చూస్తున్న వచ్చేసరికి మంగళగిరి పట్టులో టాప్లో వచ్చేసరికి డ్రెస్ మెటీరియల్స్లో Mangalagiri Pattu డ్రెస్ మెటీరియల్స్లో హ్యాండ్ పెయింటింగ్ అనమాట. కంప్లీట్గా మన మన ఆర్టిస్టులు ఎవరైతే ఉన్నారో, ఇంటి దగ్గర ఎవరైతే హౌస్ హోల్డ్స్ ఉన్నారో వాళ్ళ చేత వేయించిన హ్యాండ్ పెయింట్స్ అనమాట ఇవన్నీ. ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా మోడల్స్ ఉన్నాయి. దీనికి మనమైతే కనుక చున్నీ అయితే కనుక సింపుల్గా ప్లెయిన్ పేరప్ చేసాము. ఇదిగోండి, ఇలాగ కాంట్రాస్ట్గా ప్లెయిన్ పేరప్ చేసాము. మనకి ఇది నచ్చలేదు అంటే కనుక ఇంకా కాంట్రాస్ట్గా డార్క్ ఎలా అయినా మనం పేరప్ చేసుకోవచ్చు. మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి, సో ఎలా అయినా పేరప్ చేసుకోవచ్చు. దీంట్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. అండ్ ఇదైతే కనుక హ్యాండ్ పెయింటింగ్ ప్రతిదీ ఒక్కొక్కటి ఒక కాన్సెప్ట్ అనమాట. ఫ్లోరల్ డిజైన్స్ ఉంది. కాన్సెప్ట్లో వచ్చేసరికి ఇదిగోండి ఫ్లోరల్స్ ఇది ఒక ప్యాటర్న్, ఇది ఒక కాన్సెప్ట్ వస్తుంది. అండ్ బొమ్మల డిజైన్లో కూడా మనకి చాలా డిఫరెంట్గా వస్తుంది అనమాట. హంసల్ డిజైన్ ఇలా హంసల డిజైన్ అండ్ గిటార్లు ఉన్నాయి, వీణలు ఉన్నాయి అండ్ నెమళ్ళు ఉన్నాయి, ఇలా రకాలు చాలా ఉన్నాయండి కాన్సెప్ట్స్. ఇవన్నీ కూడా కలర్స్ కాంబినేషన్స్ మనం అప్రాక్స్గా పేరప్ చేసుకుంటూ వచ్చాము. ఓన్లీ టాప్స్ ఉన్నాయి. ఇవి అయితే కనుక మనం ప్లెయిన్ చున్నీతో మనం పేరప్ చేసాం కాబట్టి జనరల్గా అయితే హ్యాండ్ పెయింటింగ్ అనేది చూసుకుంటే మూడు వేల దాకా పడుతుంది. బట్ మన ప్రైజింగ్ వచ్చేసరికి జస్ట్ రెండు వేల ఆరు వందలు పడుతుంది అనమాట. కంప్లీట్గా chunni and top pure handloom and hand painted అనమాట. ఇదిగోండి, ఇది చాలా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చి ఫ్రంట్ ఇలా వస్తుంది మనకి, చాలా గ్రాండ్గా ఉంటుంది. సో అలా ప్రతి డిజైన్ ఇదైతే అమ్మాయి బొమ్మ అనమాట. అమ్మాయి బొమ్మ మీకు తెలుసు కదా, I mean అమ్మాయి బొమ్మని ఏమంటారు దానికి ఆర్ట్ పేరైతే నాకు ఐడియా లేదండి, మీకు ఏదైనా తెలిస్తే కానీ కమెంట్ చేయండి. ఇదిగోండి, ఇలా అమ్మాయి బొమ్మలు వచ్చేసరికి ఇలా కూడా మనకి చాలా సింపుల్గా వస్తుంది. ఇది కూడా ఫ్రంట్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ టాప్ కావాలి మనం ప్రొవైడ్ చేస్తాము. సెట్ వైజ్ అయితే కనుక జస్ట్ రెండు వేల ఆరు వందలు పడుతుంది. Handloom top, handloom chunni and that వచ్చేసరికి హ్యాండ్ హ్యాండ్ పెయింటెడ్. ఎందుకంటే ఇలాంటి ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నాం అంటే కనుక చాలామంది పెయింట్ పోదు అంటారండి. బట్ పెయింట్ ఆ కంప్లైంట్ ఏం లేదండి, జాగ్రత్తగా వాష్ చేసుకుంటే కనుక పెయింట్ పోయే కంప్లైంట్ ఏం లేదు. ఇలాంటి మేము ఎంకరేజ్ చేయడానికి కారణం అంటే వీవర్స్ని ఎలా ఎంకరేజ్ చేస్తున్నామో ఆర్టిస్ట్ని ఎంకరేజ్ చేద్దామని చెప్పేసి ఈ కాన్సెప్ట్ పెట్టాము. చాలా గ్రాండ్గా ఉంటుంది. మీ దగ్గర ఎవరైనా ఉన్నా సరే లాస్ట్ టైం మన వీడియోలో చెప్పాము, ఒక ఇద్దరు అయితే కనుక మనం ఆల్రెడీ మనం చేస్తూ రన్నింగ్ చేస్తున్నాము. సో ఇలా ఎవరైనా మనకి ఇలా మనకి ఎవరైనా ఇంకా బాగా మంచి డిజైన్ వేస్తాను అంటే కనుక నాకు కాంటాక్ట్ చేయండి, నేను మీకు వర్క్ ఇస్తాను. ఆటోమేటిక్గా మ్యూచువల్గా మనకి ఇద్దరికి బెనిఫిట్ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం మంగళగిరి పట్టులో వచ్చేసరికి three piece item, top bottom three piece వస్తుంది అండ్ కుప్పడం బార్డర్ వస్తుంది అనమాట. కుప్పడం బార్డర్తో మనకి టాప్ వస్తుంది. ఇదంతా కూడా top two point three meter వస్తుంది, పెద్ద బార్డర్ కంచి బార్డర్ వస్తుంది, ఆల్ ఓవర్ బుటా వస్తుంది అనమాట. బాటమ్ కూడా మెటీరియల్ పట్టే వస్తుంది. మంగళగిరిలో త్రీ పీస్ పట్టు వచ్చే మెటీరియల్ ఇది ఒకటేనండి. చాలా గ్రాండ్గా ఉంటుంది, పార్టీ వేర్కి చాలా బాగుంటుంది. దుప్పట్టా అయితే కనుక టాప్ హెవీగా ఉంది కాబట్టి దుప్పట్టా చాలా సింపుల్గా క్లాసీగా ఉంటుంది అనమాట. ఇది ఒక ప్యాటర్న్, ఈ బుటీ ప్యాటర్న్ ఇది ఒక స్టైల్ అనమాట మీకు. ఇందులోనే చెక్స్ బుటా వస్తుంది. ఇదైతే కనుక ఫుల్ చెక్స్ అండ్ బుటా అనమాట. టాప్ అంతా కూడా ఇంకా గ్రాండ్గా ఇంకా పార్టీ వేర్గా ఉంటుంది, చాలా హెవీగా ఉంటుంది. సో ఇది కూడా బాటమ్ అయితే కనుక మీకు ఎల్లో వస్తుంది అండ్ కాంట్రాస్ట్గా ఏదైతే మ్యాచింగ్ ఉందో అదే బుటీ మ్యాచింగ్తో మనకి బాటమ్ అండ్ దుప్పట్టా వస్తుంది. ఇది ఒక ప్యాటర్న్. అండ్ ఇదైతే కనుక లేటెస్ట్ ప్యాటర్న్ అండ్ that వచ్చేసరికి బాగా ఫాస్ట్ మూవింగ్ కూడా ఇది. ఇదిగోండి జకార్డ్ బార్డర్ వస్తుంది అండ్ బాటమ్ పట్టు అండ్ దుప్పట్టా కూడా మనకి పట్టు వస్తుంది. మొత్తం త్రీ పీస్, ప్రతి మోడల్ త్రీ పీస్ పట్టు వస్తుంది. మనం చూపించిన మోడల్ ప్రతి దాంట్లో కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ కలర్ కాంబినేషన్స్, ఇవన్నీ మనకి బుటాలో కలర్స్ అండ్ చెక్స్లో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. సో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అనమాట. దీని ప్రైజింగ్ వచ్చేసరికి మనకి రెండు రకాల ప్రైజింగ్స్ ఉన్నాయండి ఇందులో. ఇదైతే కనుక జస్ట్ రెండు వేల ఐదు వందలు పడుతుంది. ఇది బుట్ట అండ్ వచ్చేసరికి రెండు వేల ఐదు వందలు పడుతుంది. అండ్ ఇంకొక రెండు మోడల్ చూపించి చెక్స్ బుట్ట అండ్ జకార్డ్ బోర్డర్, ఆ బార్డర్ అయితే కనుక మూడు వేల ఒక్క వంద పడుతుంది విత్ ఫ్రీ షిప్పింగ్తో పడుతుంది. కంప్లీట్గా హ్యాండ్లూమ్ అండ్ త్రీ పీస్ పట్టు వస్తుంది. ఇవన్నీ కలర్స్ మల్టిపుల్స్, ఈ స్టైల్లో మల్టిపుల్స్ ఎన్ని కావాలంటే మనం రెడీ చేసి వచ్చండి. ఏదన్నా నవరాత్రులు కానీ కిట్టి పార్టీస్కి మెయిన్గా గ్యాదరింగ్స్ ఉంటాయి కదా, బిజినెస్ గ్యాదరింగ్స్, వాటికి కావాలన్నా సరే మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. బిఫోర్గా ప్రీ బుకింగ్ ఇచ్చారంటే కనుక మీ మనకి ఎన్నైనా మల్టిపుల్స్ రెడీ చేసుకోవచ్చు అనమాట. ప్రైజింగ్ కూడా రెండు రకాలు చెప్పానండి. సో రెండు నోట్ చేసుకొని దాని ప్రకారం మీరు బుక్ చేసుకోవచ్చు. అన్నీ కూడా కలర్స్ ఉన్నాయి, స్క్రీన్ షాట్ ఈజీగా తీసుకోవచ్చు. మొత్తం పక్క పక్క పేర్చాము. మీరు ఏదైనా స్క్రీన్ షాట్ చేస్తే నేను కలర్ బుక్ చేసుకుంటాను.